ఉన్న ప్రతి ఒక్క కుటుంబంని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి స్త్రీని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. జ్ఞానాన్ని అనుగ్రహించండి నాయన. ఈ యొక్క మాయ ప్రపంచంలో నాయన, ఏ యొక్క పాపపు ప్రపంచంలో ఏ రీతిగా బ్రతకాలో తండ్రి, పరిశుద్ధముగా ఎలా జీవించాలో, జ్ఞానముగా ఎలా జీవించాలో, కుటుంబం ఎలా కట్టుకోవాలో తండ్రి నాయన. అయా నా తండ్రి, ప్రతి ఒక్క స్త్రీకి జ్ఞానము దయచేయమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం అయ్యా.
మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరిచిపోనిదయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది ఆగినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా.
దారి త్రోవను నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయ వీరుడా, నా విజయ సంకేతమా. ఎడారి త్రోవను నే నడచిన.
కృపయే పొందిన.
ఉంచిన నా జీవిత భువికి దిగి వచ్చి ఆడును. ఉత్తముడు దేవుడు, ఆదరించే నాథుడు, ఉన్నతుడు దేవుడు, హత్తుకునే హస్తుడు, కంటి పాప వలె కాయను, ఎల్లవేళలా కునక కాపాడును. తల్లి మరచిన మరువని వాడు, తండ్రి విడచిన విడువని వాడు, తల్లి మరచి.
మీరు పొందు పొందుకుంటున్నాం, చేస్తున్నారు. ఆశ్చర్యకార్యములు, అద్భుత కార్యములు నాయన. అయ్యా మా కుటుంబాల్లో, ఆత్మ జీవితాల్లో ఆత్మకార్యాలు అనేకమైన అసలు కనీసం ఊహించని కార్యాలు, ఆలోచన కూడా లేని కార్యాలు ఎన్ని చేస్తున్నాడు. మనం అవసరమైన అని దేవుడికి తెలిస్తే ఆయన ఎన్ని మేళ్ళు పొందుకుంటున్నామండి, ఎన్ని కార్యాలు చేస్తున్నాడు. అడిగితే కొన్ని, అడగకుండానే కొన్ని అద్భుతంగా చేస్తున్న దేవాది దేవుడు, ఆరోగ్యం ఇచ్చిన దేవుడు, నెమ్మది ఇచ్చిన దేవుడు, సంతోషం ఇచ్చిన దేవుడు, బంధకాలను తెంచిన దేవుడు, గొప్ప దేవానికి స్తోత్రమని చెప్దాం. ప్రతి ఒక్క స్త్రీ కూడా అయా నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో తండ్రి అని ప్రార్థన చేయండి. నా బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నా బిడ్డలకు మంచి భవిష్యత్తు ఇవ్వండి తండ్రి అని ప్రార్థన చేయండి. ఒక తల్లిగా నువ్వు నీ బిడ్డల కోసం చేసే ప్రార్థన.
అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు, ఇక్కడ ఉన్న బిడ్డలందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, కిందటి సంవత్సరం అయితే మరి మా ఇంట్లో ఎన్నో సమస్యలు, అసలు బయటికి చెప్పుకోలేనన్ని సమస్యలు, ఆ సమస్యలకి నేను తట్టుకోలేకపోయాను. ఈ స్త్రీల కూటం జరిగేటప్పుడైతే మరి అమ్మగారు కనపడంగానే ఏడుపు వచ్చి ఓ ఏడ్చేసాను, అమ్మ నా గురించి ప్రార్థన చేయండి అని. అమ్మగారు కూడా చాలా ఆశ్చర్యపోయారు, ఎప్పుడు ఏడవలేదు రమణమ్మ గారు ఇంత బాగా ఏడ్చారు ఏంటని. నాకు కాదమ్మ, దేవుడు చెప్పుకో నువ్వు, దేవుణ్ణి అడుగు నువ్వు అన్నారు అమ్మగారు. సరే ఇంటికి వెళ్ళిపోయాక కూడా మరి అమ్మగారు ఇచ్చారు మా పిల్లలు, అమ్మ నువ్వు మనశ్శాంతిగా ఉండు, ఏమొద్దులే గొడవలు అని నాకు మనశ్శాంతి మాటలు చెప్పారు. అప్పుడు నాకు ఎంతో బలం వచ్చి శక్తి వచ్చి నాకు లేచి ఇక నాకు ఎంత పని అయినా చేసుకోగల శక్తి వచ్చింది నాకు. అప్పుడు లేచి గబగబా సాంబారు కాసుకుని తొందరగా ప్రయాణం అయ్యి చర్చికి వచ్చాను. నాకు ఇంట్లో ఎంతో అప్పటి నుంచి నాకు ఎంతో సమాధానంగా మనశ్శాంతిగా ఉంది. దేవుడు నాకు గొప్ప మేలు చేశాడు. ఇది ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించాడు.
నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే అమ్మ, నా భర్తకి ఈ మధ్య ఈ ఎనిమిది నెలల క్రితం ఆపరేషన్ జరిగింది. ఆపరేషన్ అంతా బాగానే జరిగింది, అయింది, ఇప్పుడు పర్వాలేదు. తిరిగి రెండో మంది మేము మళ్ళీ నా మనవరాలు పెళ్ళికి వచ్చి నా మనవరాలు పెళ్ళికి వచ్చి మేమిద్దరం సక్రమంగా మళ్ళీ మా ఇంటికి మేము వెళ్తే అందరూ అమ్మ చర్చిలోని దేవుని సంస్థలో ప్రార్థన పెట్టించుకుందాం అనుకున్నాము. ఆ ప్రార్థన సక్రమంగా జరిగి మా మా ఇంటికి మమ్మల్ని శుభ్రంగా పంపుతారు. అదే చాలమ్మ, అందరూ రేపు పొద్దున ఈ ప్రార్థనకి సాక్ష్యం చెప్తానన్నాను అనుకున్నానమ్మా, సాక్ష్యం చెప్పాను. రేపు పొద్దున ఈ అందరూ కూడా రండి ఈ కూటానికి. ఇదే సార్.
చెప్పే సాక్ష్యం ఏంటంటే, మొన్న చర్చి వర్క్ చేసి వెళ్ళిన తర్వాత మా దగ్గర అసలు అమౌంట్ ఏం లేదు, చూస్తే కట్టాల్సినవి చాలా ఉన్నాయి. కార్కిను ఇంటద్దే వచ్చి ముప్పై వేల దాకా కట్టాలండి. ప్రభా మరి నా దగ్గర అయితే ఏం లేదు, మాకున్న సమయం అంతా నీ దగ్గరే పెట్టామయ్యా, మరి నాకు అప్పు చేయడం కూడా ఇష్టం లేదు, నాకు ఆర్డర్స్ అయితే నేను అన్నీ ఆపేసాను, అసలు ఫోన్ కూడా నేను ఆన్ చేయలేదు అక్కడ చర్చి వర్క్ జరిగేటప్పుడు. మరి నేను అప్పు చేసి తీ కట్టడం అయితే నాకు ఇష్టం లేదు ప్రభా, ఎట్లాగైనా నాకు ధన సాయం కావాలి నేను నేను ప్రార్థన చేసుకున్నప్పుడు అనుకోకుండా అదే వారంలో నేను ఊహించిన విధంగా నాకు ఆర్డర్స్ అయితే వచ్చినాయండి. మరి అవన్నీ క్లియర్ అయిపోయినాయి, నేను అంతా కట్టానండి. అంటే ఎటువంటి అప్పు ఏమీ చేయకోకుండా నేను మొత్తం క్లియర్ చేసుకున్నాను. మళ్ళీ నేను అనుకున్నా, నేను చర్చి పనిలోకి వచ్చినప్పుడు ఇక్కడ పనిచేసేటప్పుడు ఆర్డర్స్ అసలు తీసుకోవద్దు, తీసుకుంటే టెన్షన్ పడాలి, ఇక్కడ ఉన్నా కానీ మళ్ళీ మైండ్ అంతా నేను దాని మీద పెట్టాలి బిజినెస్ మీద అని చెప్పి నేను ఆర్డర్స్ తీసుకోలేదండి. ఇంకా చాలామంది మన మా ఆయనకు ఫోన్ చేసి ఈ సంజు ఫోన్ ఎత్తట్లేదండి, ఆర్డర్స్ తీసుకోవట్లేదు అని కూడా చెప్పారు. అందులోనూ మనకి డ్రై ఫిష్ కూడా లేవండి ఈ రెండు నెలల్లో. నేను ఈ రెండు నెలలు ఆపేసాను, మళ్ళీ ఏమైద్దో ఏంటో వస్తాయో రావో అనుకున్నా, కానీ దేవుడు కృపను బట్టి ఆర్డర్స్ ఎప్పుడు ఎట్లా వచ్చాయో అట్లాగే వస్తున్నాయండి.
ఆ, ఇంకో సాక్ష్యం ఏంటంటే ఇన్వర్టర్ కూడా తీసుకొచ్చాం కదండి, చూసారు కదా మీ అందరు కూడా. ఆ ఇన్వర్టర్ కూడా మ్, నాకు బాగా నన్ను చాలా ఇష్టంగా చూసిద్దండి ఆవిడ, నన్ను చాలా ప్రేమగా కూతురులా చూసిద్ది. ఇంకా ఆవిడైతే ఫోన్ చేసి, ఆ, సంజు నేను ఇది ఇలా ఇన్వర్టర్ ఇద్దాం అనుకున్నాను, అసలు యాక్చువల్గా చెప్పొద్దు అని అన్నారండి. అసలు అలా పేరులు అవి ఏం చెప్పొద్దు అని అన్నట్టు అన్నారు. అయితే నేనే ఇంకా చెప్తున్నా, ఎందుకంటే దేవుడు తెచ్చుకున్నది మనం చెప్తేనే మరి దేవుణ్ణి మహింపరిచినట్టు కాబట్టి. ఉమ్, ఆమె అయితే నాకు ఫోన్ చేసి, మీరు ఒకరోజు చీకట్లో నువ్వు ఫోన్ లైట్ పట్టుకొని ఉన్నావు కదా, నాకు అది నచ్చలేదు, నేను అసలు అప్పుడే వేసేద్దాం అనుకున్నాను ఆ ఇన్వర్టర్కి డబ్బులు, ఆ, మళ్ళీ వద్దులే నీకు చెప్పిస్తే నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావు కదా, ఆ, నువ్వు హ్యాపీగా ఫీల్ అయితే నాకు అదే చాలు అని చెప్పి ఆమె ఫోన్ చేసి ఇంకా ఇన్వర్టర్ కోసం కూడా అమౌంట్ ఇచ్చిందండి. అసలు మన లిస్ట్లో అయితే మామూలుగా ఇన్వర్టర్ అయితే లేదు, కానీ దేవుడికి ఏం కావాలో దేవుడికి తెలుసు కాబట్టి ఇంకా దేవుడే తెచ్చుకున్నాడండి. దాని అమౌంట్ కూడా తీసుకొస్తే ఇంకా నిన్నటి కాలం మీద మేము వెళ్ళి అది తీసుకొని వచ్చామండి. ఈరోజు ఇంకా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మరి ఈ విషయంలో కూడా దేవుడు చాలా అద్భుతంగా ఆ, జరిగించాడండి. ఇంకా అలాగే జాన్సన్ టెన్త్ క్లాస్ అండి. జాన్సన్ గురించి ముఖ్యంగా ప్రార్థన చేయండి. జాన్సన్, డాను, విజయ్ ఇంకా వీళ్ళ వీళ్ళు స్కూల్కి వెళ్తున్నారండి. వాళ్ళ గురించి జాన్సన్కి డానుకి మంచి ర్యాంక్ రావాలని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఆ, ఇది నా ప్రేయర్ రిక్వెస్ట్. మీ అందరినీ నేను మరీ అడుగుతున్నాను, మీరు ప్రేయర్ చేసుకునే ప్రతిసారి ఆ బిడ్డలిద్దరి గురించి జ్ఞాపకం చేసుకుని అయితే ప్రేయర్ చేయండి. ఎందుకంటే జాన్సన్ స్కూల్లో చాలా టఫ్గా ఉందంట కాంపిటీషన్. నిన్న వాళ్ళ మిస్సులు వాళ్ళు చెప్పారు. ఆ, ఈ బాబు మళ్ళీ మీరు పర్మిషన్లు అడిగి ఆ, సెలవులు పెట్టిస్తే అవ్వదండి, వెనక పడతాడు, మరి మీ ఇష్టం. నలుగురు గర్ల్స్ వచ్చారు, ఇప్పుడు వాళ్ళే అసలు బాగా చదువుతున్నారు అని చెప్పని అని అన్నారు. ఇంకా దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు కాబట్టి మరి ప్రార్థన చేయండి. అలాగే ఈ సంవత్సరం మరి అమ్మగారు అన్నారు బాప్తీసాలు ఇద్దామని, మరి ఏం చేయాలో మరి తే- అంటే సెలవు పెట్టాలంటే టెన్త్ క్లాసు, మరి అది దేవుడికే వదిలేస్తున్నానండి. బాప్తీసం గురించి కూడా ప్రార్థన చేయండి. ఇదే నా సాక్ష్యం. మీ అందరికీ నా వందనాలు.
నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, దేవా, నేను జనవరిలో అనుకున్నానండి మామూలుగా, లే స్త్రీల కూటంలో స్త్రీలనే ముడతావు, మమ్మల్ని కూడా ముట్టాయా అని ప్రార్థన చేసుకున్నాను మనసులో. అప్పుడు నాకు జనవరిలో ఒంట్లో బాగోలేదండి అసలు. తర్వాత మళ్ళీ ఫిబ్రవరి కల్లా నెలలో ముట్టి స్వస్థపరిచాడు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు దేవుడు. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించిన గాక.
నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, దేవుడు మనకి మనకి అనుకున్న జరగని జరిగిస్తాడండి దేవుడు. అలాగే మా ఇంటి కాగితాలు గొప్పగా తీసుకొచ్చాడండి దేవుడు స్తోత్రం. ఈ స్త్రీల కూటమి మొదలు పెట్టినాకే ఆ కార్యం జరిగిందండి. నాకు దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు నాకు. అలాగే వాళ్ళు యాభై ఏళ్ళు అడిగారండి లంచము, యాభై ఏళ్ళు కాదు అసలు ఏమి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఇచ్చారండి. అమ్మగారు చెప్పారు, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నువ్వు ప్రార్థన చేయమని గారు వాళ్ళే ఇస్తారని అన్నారు. అట్లాగే వాళ్ళ మనసు మార్చి దేవుడు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఇంకా మాకు ఐదు వేలు తిరిగి ఇచ్చారండి. దేవుడి స్తోత్రం, దేవుడికే ఘనత మహిమ అండి. ఇక్కడికి వచ్చేసాము అందరమును. అంతకుముందు అయితే నాకు ఏంటో లాగా ఉండేది ఆ పిల్లని చూస్తే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పని చేసినాక నాకు ఆ బిడ్డను చూస్తే చాలా నాకు సంతోషం వేసిందండి. బాగా పని చేస్తున్నాడు అని. నాకు దేవుడి పని అంటే నాకు ఇష్టమే. నేను సో సంజయ్ అంది, ఆంటీ దేవుడి పని జరుగుద్ది కదా వస్తావని. ఏమో నేను వస్తానో రానో, నాకు బాగోలేదు అని అన్నాను. కానీ అయినా వచ్చానండి. అట్టాగే దేవుడు చేపించుకున్నాడు. దేవుడి కృపను బట్టే దేవుడి శక్తిని బలాన్ని ఇచ్చాడండి నాకు. దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ఆరోగ్యం ఇచ్చి మందిరంలో నిలబెట్టుకున్నాడు నన్ను. దేవుడికే మహిమ ఘనత. అలాగే మా బన్నీ గురించి కూడా మీరు ప్రార్థనలో పెట్టండి. ఆ బిడ్డకి కాగితాలు, ఆ బిడ్డ కూడా రక్షణ.
ఎంత ప్రయాసతో వస్తున్నారో అయ్యా తండ్రి, ఎంత సమయాన్ని వెచ్చించి వస్తున్నారో, ధనాన్ని వెచ్చించి వస్తున్నారు తండ్రి, పనులు పక్కన పెట్టి వస్తున్నారు అయ్యా. మరి ఏ రీతిగా అయినా తండ్రి నేను ఈ కూటమి కలవాలని, ఈ స్త్రీల కూడికలో తండ్రి మేము బలపడాలి, ఆత్మను ఆత్మ చేత నింపబడాలి, వాక్యం చేత ధైర్యపరచబడాలి అయ్యా. మా ప్రార్థనలన్నీ కూడా మేము విన్నవించుకోవాలి తండ్రి. కానీ వస్తున్న ప్రతి విశ్వాసిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి స్త్రీని మీరు ఆశీర్వదించండి నాయన. నీ కృపలో ప్రతి ఒక్కరిని దీవించి ఇంకా అనేకమైన అద్భుతాలు రానున్న దినాల్లో మీరు జరిగించమని యేసు రక్తాన్ని ప్రోక్షిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. స్త్రీల కూటానికి కూడా మరి they they Teja food first వెళ్ళినప్పుడు ఫుడ్ సరిగ్గా లేదు. మరి ఆ బిడ్డ చక్కగా కడుపు నిండా తినాలయ్యా, మంచిగా తనకి తన ఆహారాన్ని ఆశీర్వదించు అని మరి ప్రార్థన చేసుకున్నప్పుడు మరి ఫస్ట్లో అయితే బాగా పాడైపోయి వచ్చాడండి. మరి ఆ తర్వాత అయితే దేవుని యొక్క కృపను బట్టి మరి తను తింటున్న ఆహారాన్ని దేవుడు ఆశీర్వదించడం వలన మరి తను తినేది అక్కడ అదే ఫుడ్, ఫుడ్ మారలేదు. కానీ దేవుడి కృపను బట్టి ఆ బిడ్డ అయితే సంతోషంగానే ఉన్నాడు. మరి దేవుడు ఇంకా ఆ కుమారుని మరి దీవించి మరి మంచి ఆరోగ్యం ఇచ్చి అలాగే మంచి జాబ్ కూడా ఇవ్వాలని మీ అందరూ కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవాది దేవుడికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియుడా నాకు నీ కృప చాలును, ప్రియుడా నాకు నీ కృప చాలును. చప్పట్లు కొట్టండి. నాకు నీ కృప చాలును ప్రియుడా, నాకు నీ కృప చాలును ప్రియుడా, నాకు నీ కృప చాలును. శ్రమలతో నిండిన ఈ జీవితములో, శ్రమలతో నిండిన ఈ జీవితములో నాకు నీ కృప చాలును యేసయ్యా, నాకు నీ కృప చాలును, నాకు నీ కృప చాలును యేసయ్యా, నాకు నీ కృప చాలును. ఒంటరి అయినా పావురము వలె మూల్గుచుంటిని నేను చేరుటకు, ఒంటరి అయినా పావురము వలె మూల్గుచుంటిని నేను చేరుటకు, నాదా నీరాకడ వరకు, నాదా నీదు రాకడ వరకు, పడకుండా నిలబెట్టుము, నన్ను జారకుండా కాపాడుము, పడకుండా నిలబెట్టుము, నన్ను జారకుండా కాపాడుము, నాకు నీ కృప చాలును ప్రియుడా, నాకు నీ కృప చాలును ప్రియుడా, నాకు నీ కృప చాలును. ఈ గేట్లు, ఈ గ్రిల్స్, ఈ రేకుల షెడ్డు ఇవన్నిటి గురించి ఒకరోజు నేను స్తుతికూటం పెట్టి దాని గురించి వివరణగా మనం దేవుణ్ణి స్తుతిద్దాం, ప్రత్యేకంగా దేవుణ్ణి స్తుతిద్దాం. మన సంఘం వారు ఖచ్చితంగా ఆ రోజు అందరూ హాజరవ్వాల్సిందే. నేను డేట్ చెప్తా, ఇప్పుడే కాదులేండి, కొంచెం గ్యాప్ తీసుకొని మరి పెడతాను. అమ్మ మీ ఫోన్ కొంచెం సైలెంట్లో పెట్టిన బద్దాగా మోగుతుంది అది. అయితే దాని గురించి ప్రత్యేకంగా దేవుణ్ణి స్తుతించాలి అని నేను ఆశ కలిగి ఉన్నా. మరి ఓపెనింగ్, రేకుల షెడ్ ఓపెనింగ్ కూడా ఉంటుంది కాబట్టి ఆ రోజు అందరూ కూడా నేను ఫోన్లు చేస్తాను, తప్పకుండా అందరూ కూడా రండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రావాల్సిందే మరి ఆ స్తుతి కూటానికి. మరి అలాగే అనుకోకుండా మరి దేవాది దేవుడు ఇంకో మేలు కూడా చేశాడు. మరి ఇన్వర్టర్ గురించి కూడా మరి మనం ఊహించలేదు. ఎందుకంటే ఒకరోజు కరెంటు పోయింది. అప్పుడు సురేష్ అయ్య గారు కూడా వచ్చారండి. ఆ రోజు ఏదో స్త్రీల కూటం అనుకుంటా, నా స్తుతి కూటము సమ్ ఏదో ఒకటి. అయితే ఆ రోజు కరెంటు పోయింది. అప్పుడు అయ్యగారు అన్నారు, నైటు వర్షం పడింది బాగా, పదిన్నర అయిపోయింది, కరెంటు పోయింది కరెక్ట్గా భోజనాలు అయ్యే టైంలో. అప్పుడు అన్నారు, మీరు ఇక్కడ మీకు ఖచ్చితంగా ఇన్వర్టర్ అవసరం అమ్మా, చీకట్లో ఇలా మీరు ఉండకూడదు, మరి అందరూ కూడా డబ్బులు వేసుకొని మరి ఇన్వర్టర్ తీసుకోండి సంఘంలో అందరూ అని చెప్పి మరి అయ్యగారు చెప్పినప్పుడు అయ్యగారే ఫండ్ రైజ్ చేశారు. ఆ రోజు అందరూ కూడా ఒక వెయ్యి రూపాయలు, రెండు వేలు, అలా ఐదు వందలు, వెయ్యి అలా అందరూ ఇచ్చారండి మన సంఘ బిడ్డలు అందరూ కూడా. అలా ఇచ్చినవి ఒక పదకొండు వేల రూపాయలు అయినాయి. అయితే పదకొండు వేల రూపాయలు అయినప్పుడు సరే చిన్నది ఒక ఫోర్టీన్ థౌజండ్ అట్లా ఉంటుంది, తీసుకుందాం, కనీసం లైట్లు వెలిగితే చాలు, నైట్ పూట మనకి ఇవన్నీ పాములు పురుగులు కాబట్టి కరెంటు రెండు లైట్లు ఉన్నా చాలులే అనుకున్నామండి. ఒక చిన్నది తీసుకుందాం అనుకున్నాం, పద్నాలుగు వేలు అలా అయిద్ది అనుకున్నాం. సరే పదకొండు వేలు వచ్చినాయి, మిగతా వేసి తీసుకుందాంలే అని అవి అట్లానే పెట్టా. ఇంకా కొంచెం అమౌంట్ వస్తే ఏదో ఒక పని వస్తూనే ఉంటుంది మనకి, ఏదో ఒక అవసరత కనిపించిన ఖర్చు అండి. అసలు ఇక్కడ నాకు లెక్క చెప్పడానికి కూడా నాకు రావట్లేదు, రాయడం కొన్ని మర్చిపోయాను కూడా నేను, అంత కన్ఫ్యూజ్గా ఉంది. చిన్న చిన్నవి కనిపించవు కానీ ఎంత డబ్బు అవుతుందో. అయితే ఇన్వర్టర్ గురించి అయితే సరేలే అని అలా అలా నేను పక్కన పెట్టేశాను. ఆ పదకొండు వేలు అలా ఉంచేసి అలా వదిలేసా. అయితే మొన్నటి కాలం ముందు డాను ప్యాడ్ ఇంకోటి తీసుకోవాలమ్మా తీసుకోవాలి అని ఓ గోల్ చేస్తున్నాడు. సరే నాకు ఆలోచన వచ్చింది, నా దగ్గర ఉన్న పదకొండు వేలు ఇంకొక మరి కుమారమ్మకి ఇద్దామని ఉంచిన ఒక పదిహేను వేలు ఈ అమౌంట్ పాతిక వేల రూపాయలు దగ్గర దగ్గర అట్లా పక్కన పెట్టేసా. దేవుడి అలా ఉంచా, ఏదో ఒక రోజు మరి గౌకుని వాడాలి కదా అని. అయితే ఈ డాను ఏమో కొనాలి, అది అరవై వేల రూపాయల ప్యాడు. సరే ప్రభా ఎలాగో ఆ డబ్బులు వేస్ట్గా ఉంటున్నాయి, నేను ఇన్వర్టర్ ఇప్పుడే తీసుకో, కరెంట్ పోవట్లేదు. సరే మనం నైట్ పూట ఎప్పుడో ఒకసారి కదా, అప్పుడు కూడా దేవుడు ప్రార్థన చేసుకుంటున్నాం కరెంట్ పోవట్లేదులే అని ఒక ధీమాతో ఆ డబ్బుల్ని ఇటు వాడదాంలే, దేవుడు ఏదైనా దేవుడి వస్తువే కదా అని మరి ఇన్వర్టర్, క్షమించండి, ఆ ప్యాడ్ తీసుకున్నామండి. అరవై వేల రూపాయల ప్యాడ్, అది పాతిక వేలు నేను డౌన్ పేమెంట్ కట్టి ఇప్పుడు నెలకు మూడు వేలు కట్టాలి, అది కడుతున్నాను ఆల్రెడీ, అది తీసుకోవడం జరిగింది. సరే అయితే ఇక ఇన్వర్టర్ గురించి నేను దాదాపుగా మర్చిపోయా, నా మైండ్లో కూడా లేదు నేను అది. కాకపోతే మొన్న అనుకున్నాం మేము, ఎందుకు అనుకున్నామంటే ఇప్పుడు కరెంట్ ఎక్కువ తీస్తున్నాడు. సరే హనీ నేను హేమంత్ అక్కడ అనుకున్నాము. అనుకోకుండా మరి సంజయ్ ఫోన్ చేసింది మొన్న. ఏ రోజు అమ్మ నువ్వు చేసావు? మొన్న చేసావా? మొన్న చేసింది సోమవారం నాడు. సోమవారం నాడు చేసింది ఫోను. అమ్మ ఇలా ఒక సిస్టర్ మరి అమౌంట్ వేస్తున్నారు ఇన్వర్టర్కి మరి అంటే, ఇస్తానని దేవుడు అన్నప్పుడు మనం ఎలా మరి రిజెక్ట్ చేస్తాం? నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. మేము దేవుడు ఇక్కడ ఏది అవసరమో అన్నీ అలా అద్భుతంగా ఎవరిని నోరు తెరిచి ఏమి అడగమండి, రూపాయి కూడా మాకు ఈ అవసరత ఉంది ఇది ఇవ్వండి అని ఎవరిని అడిగే పని అయితే లేదు. సంఘ బిడ్డలు మన బాధ్యత కాబట్టి నేను చెప్తా, బయట వాళ్ళని ఎవరిని అడగట్లేదు. కానీ దేవుడు అద్భుతంగా వాళ్ళకి ప్రేరేపణ ఇచ్చి మరి నిజంగా ఆ కుమార్తె అమౌంట్ వేయడం, మరి అనుకోకుండా మరి ఆ బాధ్యత వాళ్ళే తీసుకొని డబ్బులు వేశారు కదా అమ్మగారికి కొట్టేద్దాంలే అని అనుకోకుండా మరి వాళ్ళే ఆ బాధ్యత కూడా తీసుకొని వెళ్ళి వాళ్ళ కారులోనే తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళే ఇక్కడికి తీసుకొచ్చారండి. అది ఆ రిస్క్ అంతా కూడా మరి వాళ్ళే తీసుకున్నారు సంధ్యా రాజేష్. మరి దేవుడైతే ఈ కార్యం చేశారు. మరి దీని గురించి అన్నిటి గురించి నేను ఇంకా క్లుప్తంగా చెప్తాను. దేవుడైతే ఈ నెలలో మే నెలలో చేసిన కార్యాలు. అలాగే మరి ఇంకో సిస్టర్ నిర్మలా గారు హైదరాబాద్లో ఉంటారు. ఆమె కూడా అంతకుముందు అమౌంట్ వేశారండి. వేసిందేమో మేము మొన్న చెప్పాను కదా, పోయిన వారం చెప్పి ఆ స్థలం తీసుకున్నాం యాభై వేల రూపాయలు పెట్టి, దానికి ఇరవై వేల రూపాయలు మట్టి తోలిచ్చాం, డెబ్బై వేల రూపాయలు అది మన లెక్కలో లేనిది, అనుకోకుండా దానికి వెచ్చించాల్సి వచ్చింది. ఈ డబ్బులు ఆమె ఎందుకు వేసిందంటే మైక్ సిస్టమ్ కోసమని వేశారు. అంటే ఒక బాక్సే ఉంది మనకి, మనకి ప్యాడ్ వాడుతున్నాం, ఇంకా కొంచెం సౌండ్ సౌండ్ సిస్టమ్ అంతా కలిపి లక్ష రూపాయలు అయిద్దండి మంచిది చక్కగా కొనుక్కోవాలంటే. అప్పుడు ఏదో ఒక పదివేల రూపాయలు బాక్సును ఇది ఒక పదిహేను వేలు మొత్తం ఒక పాతిక ముప్పై వేలు అనుకుంటా తీసుకొచ్చాం ఇన్వే ఇవన్నీ కలిపి. అప్పుడు నేనే ఆ మనీ నేనే ఇచ్చాను. నా దగ్గర ఉన్న నా దగ్గర డబ్బులు ఉంటే దేవుడి పనికే నేను వాడతానండి. అయితే ఆమె యాభై వేల రూపాయలు ఇచ్చారు. ఆ డబ్బులు అటు వాడేస్తాం. తర్వాత మళ్ళీ వాడేసాం కదా ఇవి తీసుకోమని ఇచ్చినవి అని ఒక ఫీలింగ్ అయితే మనసులో ఉంది. సర్లే దేవుడి పనికే వాడాం కదా అని ఒక మనసులో మళ్ళీ ఒక ధీమా. కానీ అనుకోకుండా ఆ సిస్టర్ మళ్ళీ ఫోన్ చేసి మొన్న మళ్ళీ ఎందుకు అంటే అడిగింది ఆమె, ఎందుకు సందర్భం వస్తే ఆ రోజు చెప్పా ఇలా స్థలం తీసుకున్నామండి, మీరు ఇచ్చిన మనీ ఏమనుకోదు, మరి చెప్పాలిగా వాళ్ళకి, మరి మీరు ఇచ్చిన మనీ ఏమనుకోకండి అక్కడ వాడామండి అంటే అవన్నీ మళ్ళీ ఏమనుకోనమ్మా, మళ్ళీ నేను ఇస్తాలే, మీరు ఫీల్ అవ్వబాకండి, అంతా దేవుడికే కదా ఖర్చు పెడుతున్నారు, దేవుడికి ఉపయోగపడిద్దనేగా స్థలం తీసుకున్నారని ఆమె కూడా పాపం మంచిగా ఎంకరేజ్ చేసిందండి. మళ్ళీ ఆమె ఒక రెండు రోజుల తర్వాత మళ్ళీ అమౌంట్ వేసింది. అయితే మళ్ళీ దాని గురించి ఇంకా ఆ బాక్స్ అవన్నీ తీసుకురాలే ఇక్కడికి, అవి కూడా మరి తీసుకోవడం జరిగింది. మనం ముప్పై మూడు వేల రూపాయలు దానికి ఖర్చు పెట్టి అవి ఇంకా కొన్ని కొనాలి, అవి కొనలేదు, ఇంకా కొన్ని వెళ్ళి మళ్ళీ తర్వాత తీసుకుంటాను, అవి రేపు సోమవారం తీసుకొస్తాం. అయితే దేవుడు ఇన్ని మేలులు సంఘంలో మరి ఇన్ని కార్యాలు అద్భుతంగా దేవుడు చేస్తున్నాడు. దేవాది దేవుడికి నిజంగా ఆయనకి ఏమి ఇచ్చినా మనం రుణం తీర్చుకోవాలి. సంఘ బిడ్డలందరూ కూడా నిజంగా ఎంత స్తుతించాలి, ఎందుకంటే ఆ భారం మనం మోయకుండా దేవుడు ఆ రీతిగా మరి సిద్ధపరుస్తున్నాడు. అలాగే ఇంకా చాలా ఉన్నాయి. నేను అవి మొన్న వారం చెప్పా కొంతమంది ఇచ్చిన వాటి లిస్టు, మరి కూలింగ్ మిషన్ కావచ్చు, గోడ గురించి అన్నీ ప్రత్యేకంగా నేను కూటం పెట్టి దాని గురించి చెప్తాను వివరంగా. ఎన్ని కార్యాలు చేసిన దేవాది దేవుడికి మహిమ కలుగును గాక. ఒకసారి చప్పట్లు కొట్టి దేవుడిని మహిమపరచుదాం. అందరూ మీ బలమంతటితో మీ శక్తి అంతటితో దేవాది దేవుడికి ఉత్తి చప్పట్లు కాదు, నోటితో స్తుతిస్తూ కొట్టండి. ప్రభా నువ్వు గొప్ప దేవుడివి, మంచి దేవుడివి, నువ్వు ఆశ్చర్యకరుడివి, ఆలోచనకర్తవి, నువ్వు చూస్తున్న దేవుడివి, నువ్వు ఎరిగిన దేవుడివయ్యా, నువ్వు అన్నీ తెలుసు నీకు, ఎల్ రోహివి నువ్వు అని ఒక్కసారి దేవాది దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం అండి. మరి దేవుడు ఇంత
నోరు తెరవండి అమ్మ, నోరు తెరవండి అమ్మ, నీ నోరు బాగా తెరువు, నేను నింపుతా అంటున్నాడు దేవుడు. ఎవరి నోరు తెరవబడిద్దో వాళ్ళని దీవిస్తాడు, వాళ్ళని శాంతిస్తాడు, సమాధానం ఇస్తాడు. వాళ్ళ బ్రతుకు ఒక రోజు మారిద్ది. ఈరోజు నీ బ్రతుకులో చింత ఉండొచ్చు, బాధ ఉండొచ్చు, దుఃఖం ఉండొచ్చు, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి నీకు ఉండొచ్చు. చూస్తున్న దేవుడు, హృదయాలను చూసే దేవుడు దానికి ఒక రోజు విడుదల ఇవ్వాలంటే నువ్వు ఓర్పు కలిగి ఉండు, నువ్వు నమ్మకంగా ఉండు, నువ్వు యథార్థంగా ఉండు, నువ్వు సహించుకో, నువ్వు త్యాగం చేయి. ఎందుకంటే మన దేవుడు తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. ఆయనే కనుక త్యాగం చేయకపోతే ఈరోజు నీకు నాకు విడుదల లేదు.
ఆలోచనలే నాకు ఆలోచన నీ ఆలోచనయే నాకు క్షేమమయ్యా. ఆలోచన ఆలోచన ప్రేమమయ్యా, నీ ఆలోచనయే నాకు క్షేమమయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూ నీవే చాలునయ్యా, నా జీవితానికి నీవే చాలునయ్యా. హల్లెలూయా.